న్యాయాధిపతుల గ్రంథం పదమూడు ఐదు, నీవు గర్భవతివై కుమారుని కంటావు, అతని తల మీద మంగలి కత్తి వెయ్యకూడదు.
అతని తల మీద ఆ బిడ్డ గర్భమున గర్భమున
ఆ బిడ్డ గర్భమున పుట్టిన మొదలుకొని యెహోవాకు నాజీరు చేయబడినవాడు.
ఫిలిష్తీయుల చేతి.
ఈ సంవత్సరము నీ స్థితి ఆశీర్వాదకరంగా మారాలంటే నువ్వు చేయవలసిన ప్రథమ పని ఏమిటో తెలుసా? నిన్ను నీవు నాజీరు చేసుకోవాలి. ఏం చేసుకోవాలి? నాజీరు అంటే ఏమిటి? ప్రతిష్ట. నీ జీవితాన్ని దేవునికి ప్రతిష్ఠించుకోవాలి. సంసోను నాజీరులో ఉన్నంత కాలము జయమే గాని అపజయం ఎరగడాయన. ఎప్పుడైతే ప్రతిష్ట భంగపరుచుకుని దేవుని పెట్టిన కదా, నేను రక్షణ పొందిన వ్యక్తిని కదా, ఇది నాకు తగదు కదా అని అనుకోకుండా పిచ్చి పని చేసిన దినమునే సంసోను గుడ్డివాడై దాగోను దేవాలయములో తిరగలి విసురుతున్నాడు. ఎప్పుడు గుడ్డోడైపోయాడు బలవంతుడు? ఎట్టబడితే అట్ట బతుకుదామని అనుకున్నప్పుడు. క్రైస్తవుడి జీవితం అంటే ఎలా పడితే అలా జీవించేది కాదు, ఒక ప్రతిష్టతలో నడవాలి. మనం ఏం చేసుకోవాలి? దేవునికి ఈ దేహాన్ని, ఈ శరీరాన్ని, ఈ బ్రతుకును దేవునికి నీకు ఇస్తున్నాను ప్రభా అని ఈ సంవత్సరం తీర్మానం చేసుకోవాలి.